Hello friends, welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న 3 రోజుల వరకు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఈ వీడియోలో మనం వివరంగా ఏ జిల్లాలో ఎంత వర్షపాతం నమోదవుతుందో తెలుసుకుందాం. గత రాత్రి చూసుకుంటే మనం మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా తూర్పు తెలంగాణ జిల్లాలో మనకి విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు, గుంటూరు, పల్నాడు, కృష్ణా, అదేవిధంగా ప్రకాశం, ఎన్టీఆర్ జిల్లాలో పలు ప్రాంతాల్లో మనకి ఆల్మోస్ట్ 150 మిల్లీమీటర్ల నుంచి 200 మిల్లీమీటర్ల అతి భారీ వర్షాలు అయితే నమోదవడం జరిగింది. సో రాగల 24 గంటలు కూడా మనకి మధ్యాంధ్ర జిల్లాల్లో చాలా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా తూర్పు మరియు ఉత్తర తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాల్లో కూడా వర్షాల బీభత్సం సృష్టించే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో రానున్న రోజులతో పాటుగా మనకి వచ్చే 24 గంటల ఫోర్కాస్ట్ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం కాబట్టి వీడియో నుంచి ఎవరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతానికి శ్రీకాకుళం నుంచి అప్ టు మనకి గోదావరి జిల్లాల వరకు కూడా ఆకాశం చాలా క్లియర్గా ఉంది. ఈ ప్రాంతాల్లో మనకి ఎండ అనేది ఉందన్నమాట. ఎందుకు ఉత్తరాంధ్ర జిల్లాలో, గోదావరి జిల్లాలో అంతగా వర్షాలు కురవడం లేదంటే ఈ యొక్క అల్పపీడనం మనకి ఉత్తరాంధ్ర మీద కేంద్రీకృతమైంది కాబట్టి దాని యొక్క నైరుతి భాగంలో ఉన్న కన్వర్జెన్స్ అంటే గాలుల సంఘం మొత్తం కూడా ఈ యొక్క దక్షిణ భాగాల్లోనే పడుతుంది. అంటే ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలు, తెలంగాణ జిల్లాలోని తూర్పు, ఈశాన్య, దక్షిణ భాగాల్లో మనకి ఎక్కువగా ఈ యొక్క కన్వర్జెన్స్ ఏదైతే అల్పపీడనం యొక్క కన్వర్జెన్స్ పడుతుంది. సో ఈ యొక్క అల్పపీడనం మనకి విశాఖపట్నం దగ్గరలో కేంద్రీకృతమై ఉండడం వల్ల మనకి ఏంటంటే వర్షాలు అంతగా లేవు. అంటే అల్పపీడనం ఉన్న చోట వర్షాలు ఉండాలి కదా అని మీరు అంటే అది మనకి నైరుతి ఋతుపవనాల్లో జరగదు. ఎందుకంటే అల్పపీడనం ఉన్న చోట ఎప్పుడు కూడా వర్షాలు మనకి అంటే మేఘాలు ఎక్కువగా ఏర్పడవు. దాని యొక్క చుట్టూ ఉన్న ప్రాంతాల్లోనే మనకి మేఘాలు ఏర్పడుతూ ఉంటాయి. సో అల్పపీడనం వైజాగ్ దగ్గర ఉన్నంత మాత్రాన వైజాగ్లో వర్షాలు పడవు. అల్పపీడనం ఉన్న కింది భాగంలో అంటే అల్పపీడనం వైజాగ్ దగ్గర ఉంది, దాని కింది భాగంలో వర్షాలు మనకి ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. ప్రతి ఏటా కూడా మనం ఈ యొక్క ప్యాటర్న్ అనేది గమనిస్తూ ఉంటాం. సో అదేవిధంగా ప్రస్తుతం మనకి అల్పపీడనం ఉత్తరాంధ్ర దగ్గర ఉన్నప్పటికీ మధ్య ఆంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలతో పాటుగా తెలంగాణలోనే ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం అయితే రాగల 3 రోజుల్లో మనకి కనిపిస్తుందండి. సో అదేవిధంగా ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ఏం చెప్తుందంటే రాయలసీమ జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్రలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అదేవిధంగా ఉత్తర మరియు పశ్చిమ తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా చాలా చోట్ల మనకి మోస్తరు వర్షాలు కురుస్తున్న పరిస్థితి ప్రస్తుతం మనకి కనిపిస్తోందండి. సో ఈ నేపథ్యంలో రాగల 24 గంటల అల్పపీడన ప్రభావంతో వర్షాలు ఏ జిల్లాలో ఎంతవరకు ఉండే అవకాశం ఉందో ఒకసారి డీటెయిల్గా జిల్లాల వారీగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో వివరించుకుందాం. ఫస్ట్ మనం తెలంగాణ నుంచి స్టార్ట్ చేసుకుందాం. రాగల 24 గంటల్లో ఈ యొక్క అల్పపీడనం ఏదైతే ప్రస్తుతం ఉత్తరాంధ్ర దగ్గర కేంద్రీకృతమైన అల్పపీడనం మనకి కాస్తంత లోపలికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర నుంచి మనకి ఆల్మోస్ట్ తెలంగాణ వరకు రీచ్ అయ్యే అవకాశం అయితే రేపు ఉదయం సమయంలో కనిపిస్తుంది. సో ఈ అల్పపీడనం పయనించే కొద్దీ ఓకే ఏదైతే తొలుత మనం అంచనా వేసిన ప్రకారంగా 13 నుంచి 17 వరకు అనుకున్నాం, కానీ మనకి వర్షాలు నేను రాత్రి అంటే 12వ తారీఖునే మనకి స్టార్ట్ అయిపోయాయి. సో ఏంటంటే అల్పపీడనం వర్షాలు మ్యాక్సిమం 15, 16తో ఈ యొక్క అల్పపీడన వర్షాలు మనకి అంతమవుతాయి, అంటే సమాప్తమవుతాయి. ఇంకా 16వ తారీఖు తర్వాత మరలా మనకి 18, 19 తేదీల్లో మరొక అల్పపీడన అవకాశం ఉంది. దాని గురించి నేను రానున్న రోజుల్లో వీడియోలో అప్డేట్ చేస్తాను. ప్రస్తుతం అయితే 12వ తేదీ నిన్న అంటే తొలుత అంచనా వేసిన ప్రకారంగా కాకుండా మనకి 12వ తేదీన వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఈ రోజు రేపు కూడా మనకి మా కోస్తాంధ్రతో పాటుగా మనకి తెలంగాణ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో కురిసే అవకాశం అయితే మనకి చాలా పుష్కలంగా కనిపిస్తుంది. సో ఒకసారి చూసుకున్నట్లయితే తెలంగాణ విషయానికి వద్దాం. ఫస్ట్ తెలంగాణలో చూసుకుంటే మనకి జగిత్యాల, మంచిర్యాల, నిజామాబాద్తో పాటుగా ఆసిఫాబాద్, ఆదిలాబాద్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెంతో పాటుగా ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట ఈ తదితర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు రాగల 24 గంటల్లో మనం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాలు అంటే వరంగల్ కావచ్చు, భూపాలపల్లి, యాదాద్రి భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, అదేవిధంగా మనకి భద్రాద్రి కొత్తగూడెంతో పాటుగా కొంచెం మహబూబాబాద్ జిల్లా అంటే ఈ పరిసర ప్రాంతాలు ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు అంటే దాదాపు 200 మిల్లీమీటర్ల పైగా మనకి వర్షం అయితే నమోదయ్యే అవకాశం రాగల 24 గంటల్లో తూర్పు తెలంగాణ జిల్లాలో కనిపిస్తుంది. సో ముఖ్యంగా ఖమ్మం వాసులు కావచ్చు, వరంగల్, నల్గొండ, సూర్యాపేట ఈ తదితర ప్రాంతాల్లో అన్నింటిలో ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా. ఎందుకంటే మనకి వాగులు వంకలు పొంగిపొర్లే ప్రమాదం అయితే ఈరోజు రాత్రి మనకు కనిపించే అవకాశం అయితే ఈ తూర్పు తెలంగాణ జిల్లాలో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకపోతే మనకి మధ్యాంధ్ర జిల్లాలు అంటే విజయవాడ, ఎన్టీఆర్, ప్రకాశం, పల్నాడు, అదేవిధంగా గుంటూరు, బాపట్ల, కృష్ణ, కొంచెం ఏలూరులో కొన్ని భాగాల్లో మనకి బీభత్సం సృష్టించున్నాయి ఈరోజు రాత్రికి వర్షాలు. నిన్నటి తరహానే మనకి ఈరోజు రాత్రి కూడా గుంటూరు, పల్నాడు, ఏలూరు, అదేవిధంగా కృష్ణ, బాపట్ల, విజయవాడ, ఎన్టీఆర్ పరిసర ప్రాంతాలు, ఒంగోలు, చీరాల, ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు అంటే ఆల్మోస్ట్ 150 to 200 mm కూడా నమోదయ్యే అవకాశం అయితే మనకి మధ్యాంధ్ర జిల్లాలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ యొక్క అల్పపీడనం ఏదైతే మనకి ఉత్తరాంధ్ర నుంచి లోపలికి వెళ్ళే క్రమంలో మనకి తూర్పు తెలంగాణతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాల్లో సివియర్ కన్వర్జెన్స్ అంటే గాలుల సంగమం అనేది చాలా బలంగా ఉన్నందున ఈ ప్రాంతాల్లో మనకి ఈరోజు రాత్రి సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో చాలా తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో మధ్యాంధ్ర, తూర్పు తెలంగాణ జిల్లా వాసులు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇంకా ఉత్తరాంధ్ర విషయానికి వస్తే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా కాకినాడ, ఉభయ గోదావరి జిల్లా, కోనసీమ జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే అక్కడక్కడ కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. పెద్దగా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలో ఈ అల్పపీడన ప్రభావం ప్రస్తుతానికి మనకి కనిపించే అవకాశం అయితే రాగల 24 గంటల్లో కనిపించడం లేదండి. ఇంకా మనకి రాయలసీమ విషయానికి వస్తే కర్నూలు, నంద్యాల, అదేవిధంగా ప్రకాశం, కడప, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం, సత్యసాయి ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా తేలికపాటి నుంచి వర్షాలు, మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాస్తంత కర్నూలు, నంద్యాలతో పాటుగా ప్రకాశం జిల్లాలోని ఉత్తర భాగాల్లో కొన్ని ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా హైదరాబాద్తో సహా వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, మెదక్, మేడ్చల్, అదేవిధంగా మనకి గద్వాల్, వనపర్తి, నారాయణపేట ఈ తదితర ప్రాంతాలు అంటే దక్షిణ తెలంగాణతో పాటు పశ్చిమ తెలంగాణ, హైదరాబాద్ సహా ఈ ప్రాంతాలలో మోస్తరు వర్షాలు అంటే ముసురు వాతావరణం ఉండే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే తెలంగాణ జిల్లాలో కనిపిస్తుందండి. ఇదండి రాగల 24 గంటల ఫోర్కాస్ట్ చూసుకుంటే మనకి అల్పపీడనం భారీ మొత్తంలో తెలుగు రాష్ట్రాలను ఎఫెక్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క అల్పపీడనం తర్వాత మరొక అల్పపీడనం కూడా వరుస పెట్టి ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో తెలుగు రాష్ట్రాల రైతులు, ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లా రైతులు, అదేవిధంగా తెలంగాణ జిల్లా రైతులు చాలా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రీమ్ ప్రెసిపిటేషన్ అంటే ఎంత మొత్తంలో అంటే సాధారణ నుంచి ఎంత మొత్తంలో వర్షపాతం ఎక్కువగా కాన్సన్ట్రేట్ అయ్యే అవకాశం ఉందనేది రాగల 24 గంటలు ఒకసారి చూసుకున్నట్లయితే ఈ ప్రెసిపిటేషన్ చార్ట్ ఏంటంటే మనకి 14th అంటే 14వ తేదీ, ఈరోజు 13వ తేదీ, ఇప్పుడు నేను వీడియో తీస్తున్న సమయం అంటే 14వ తేదీ రేపు మార్నింగ్ వచ్చేసరికి 5:30 అంటే రేపు మార్నింగ్ 5:30 లోపు ఎక్స్ట్రీమ్ ప్రెసిపిటేషన్ వచ్చేసరికి మనకి తూర్పు తెలంగాణ జిల్లాలు అదేవిధంగా మధ్యాంధ్ర జిల్లాలోనే కేంద్రీకృతమై ఉండనుందండి. ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతాలని ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లాలో బీభత్సమైన వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇంకా తెలంగాణలో మిగతా ప్రాంతాలు, కోస్తాంధ్రలోని మిగతా ప్రాంతాలు, రాయలసీమ జిల్లాలో మిగతా ప్రాంతాలన్నింటిలో కూడా మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ అల్పపీడన ప్రభావంతో కనిపిస్తుంది. So that's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఇంకో విషయం ఏంటంటే అల్పపీడనం అప్డేట్ అయితే మనకి రానున్న రోజుల్లో కొనసాగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆగస్టు నెల మొత్తం కూడా వరుస పెట్టి మరొక 2 అల్పపీడనాలు వచ్చే అవకాశం కనిపిస్తున్న రైతులందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతుల మిత్రులకి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you for watching అండి.